హాయ్, హలో, అస్సలం అలైకుం, నమస్తే friends, welcome back A F Kitchen. నేను ఇవాళ అల్లం టమాటో నిల్వ పచ్చడి చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. యాజ్ it ఈజ్గా అల్లం పచ్చడిలానే ఉంటుంది. అల్లం పచ్చడి తినాలంటే కొంతమందికి దాంట్లో చింతపండు వేస్తారు, దాంతో యాసిడిటీ అవుతుంది. కొంతమందికి డాక్టర్స్ చింతపండు తినొద్దు అంటారు. అలాంటి వాళ్ళు కూడా ఇలా అల్లం పచ్చడిని మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా టిఫిన్లోకి, ఇడ్లీలో కానివ్వండి, దోశలో, దేంట్లోకైనా చాలా సూపర్గా ఉంటుంది. ఈ వీడియో మొత్తం వాచ్ చేయండి, ఎక్కడ స్కిప్ చేయకండి. అయితే ఇప్పుడు ఇలా నేను ఒక కేజీ టమాటోస్ తీసుకున్నాను. దీంట్లో హాఫ్ కేజీ అల్లాన్ని తీసుకున్నాను అనమాట. అంటే కేజీ టమాటోకి హాఫ్ కేజీ అల్లం అయితే సరిపోతుంది. దీంట్లో చాలా అంటే చాలా తక్కువ చింతపండుతో మనం అల్లం చట్నీ చేస్తున్నాము. టేస్ట్ అనేది అయితే సేమ్ ఎగ్జాక్ట్గా అలాగే ఉంటుంది. మీరు ఎవరికైనా సర్వ్ చేసినా వాళ్ళు అస్సలు దీన్ని గుర్తుపట్టారనమాట, అలా ఉంటుంది. అయితే ఇలా టమాటోస్ని నీట్గా కట్ చేసుకొని మంచిగా ఆరబెట్టుకొని ఎక్కడ వాటర్ లేకుండా చూసుకోవాలి ఫస్ట్. ఇలా టమాటోస్ని కట్ చేసుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకొని దీంట్లో ఆవాలు, మెంతులు వేసుకోవాలి. దాంతోపాటు జీలకర్రను కూడా ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఇలా మీరు తీసుకున్న పచ్చడి క్వాంటిటీని బట్టి వేసుకోండి. నేనైతే ఒక్కొక్క టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకున్నాను. రెండు టేబుల్ స్పూన్ల వరకు జీలకర్రను వేసుకొని రోస్ట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇదే కడాయిలో మళ్ళీ మీరు కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మంచిగా కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. దీంట్లో కొంచెం అలా తేమ ఉంటే మొత్తం పోతుంది. నిల్వ ఉండటానికి చాలా రోజులు నిల్వ ఉంటుందన్నమాట. ఇలా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లో తీసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో కట్ చేసుకున్న ఈ టమాటోస్ని వేసుకోవాలి. ఎక్కడ అసలు వాటర్ అనేది వేయకండి. ఇలా టమాటోస్ పైన సాల్ట్ వేసుకొని పసుపు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. దాంతోపాటు మీకు మంచిగా వాటర్ వస్తుంది టమాటోలో, దాంతోపాటు టమాటో సాఫ్ట్గా అవుతుంది. అయితే నేను ఇక్కడ ఒక లెమన్ సైజ్ వరకు చింతపండుని వేస్తున్నాను. చింతపండు లే కొంచెం చాలా తక్కువ క్వాంటిటీలో చింతపండు వేసి మనం ఈ అల్లం పచ్చడి అనేది చేస్తున్నాం అనమాట. హాఫ్ కేజీకి హాఫ్ కేజీ వరకు చింతపండుని వేస్తారు, కానీ ఇక్కడ మనం ఒక లెమన్ సైజ్ వరకే వేసుకొని ఈ చింతపండు చింతపండు వేసి ఈ టమాటో అల్లం నిల్వ పచ్చడి చేస్తున్నాం. ఇలా టమాటోస్, చింతపండు మొత్తం సాఫ్ట్గా అయ్యి ఇలా మొత్తం దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా మొత్తం దగ్గర పడిన తర్వాత ఇప్పుడు స్టవ్ అనేది మొత్తం ఆఫ్ చేసుకొని దీన్ని చల్లారనివ్వాలన్నమాట. ఇలా పక్కన పెట్టేయండి. ఇప్పుడు ప్యాన్ తీసుకొని దీంట్లో ఆయిల్ వేసుకొని పోపు వేసుకోవాలి. ఇలా పోపులో మీరు ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి వేసుకోండి. దాంతోపాటు మంచిగా ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి.
పచ్చెనగపప్పు వేసుకోండి. దాంతోపాటు కొంచెం ఇంగువని వేసుకోవాలి. ఇలా ఇంగువని వేసుకున్న తర్వాత దీంట్లో కరివేపాకును వేసి స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. కరే కరివేపాకు అనేది మంచిగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇలా ఈ పోపుని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఫ్రై చేసుకున్న అల్లాన్ని వేసుకోవాలి. వేసుకొని కొంచెం ఫ్రై ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో కొంచెం టమాటో టమాటోని వేసుకొని మంచిగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మొత్తం గ్రైండ్ అయిన తర్వాత ఇప్పుడు ఒక గిన్నెలో తీసుకొని మళ్ళీ అదే మిక్సీ జార్లో మిగతా ఉన్న టమాటో చింతపండు కుక్ చేసాం కదా, అది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో వెల్లుల్లిని వేసుకోవాలి. అంతే, దీంట్లో బెల్లాన్ని వేసుకోవాలి. ఇలా వేసుకొని మంచిగా మొత్తాన్ని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా మొత్తం తీసుకున్న తర్వాత ఈ రెండింటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి ఫస్ట్. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత క్వాంటిటీ అనేది ఇక్కడ కారం కానివ్వండి, మీకు బెల్లం కానివ్వండి, ఇక్కడ సాల్ట్ అనేది ప్రతి ఒక్కటి చెక్ చేసి వేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మనం టమాటోస్ యూస్ చేస్తున్నాం. టమాటోస్ పులుపు ఎక్కువగా ఉంటే కొంచెం ఎక్కువ పడుతుంది, తక్కువగా ఉంటే తక్కువ పడుతుంది. ఇలా కారం, ఉప్పు, దాంతోపాటు ఆవాలు, మెంతుల పిండి వేసుకొని మొత్తాన్ని మంచిగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇక్కడ అస్సలు వాటర్ అనేది మనం ఎక్కడా యూస్ చేయలేదు. ఇది స్టోర్ కూడా ఒక త్రీ మంత్స్ దాకా మంచిగా ఫ్రిడ్జ్లో పెట్టేస్తే త్రీ మంత్స్ వరకు ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం తీసుకొని పోపు వేసుకోవచ్చు. ఇలా నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. కొంచెం ఇలా చాలా తక్కువ చింతపండుతో చాలా టేస్టీ అయిన అల్లం నిల్వ పచ్చడి అన్నమాట. దీంట్లో చాలా తక్కువ చింతపండుని మనం యూస్ చేసాము. చింతపండు ఎవరికైతే పడదు, లేకపోతే చింతపండు వాడొద్దు అనుకుంటున్నారో వాళ్ళు అయితే తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయొచ్చు. అసలు మీకు ఎక్కడ టేస్ట్ అనేది చేంజ్ ఉండదండి. సేమ్ యాజ్ it ఈస్గా అల్లం నిల్వ పచ్చడిలానే ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.